మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చిత్తం ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ ఏ
ఎవడరా వీడు? నేను ఒకటి చెప్తే వీడు పది అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ
అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్ ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకంటే వింటూనే ఉన్నానుగా.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజా రామ.
మంత్రాలు కాదురా, అంతకుముందేమో చెప్పావే, ఇన్విటేషన్.
ఇన్విటేషన్ లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు?
వెధవా, నేను ఇంతసేపు చెప్పుంది మైథిలి కాదురా, ఇంకొకటి.
అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలిని పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం?
దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు? నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా,
మరి పెళ్లి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకరితి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడి దేవల్ల మైథిలే కాకూడదు.
పోరం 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 కుడిగారా
మొదలెట్టాడు రా. ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల. అరవోడ
అరవోడ
అరవోడ.
ఏయ్ అరవోడు గరవోడు అన్నారు, కొన్నుడు రాసుకో.
ఏంట్రా కోనేది? అరవోడు అంటే తప్పేంటి?
తప్పురా.
ఎందుకు తప్పు?
తప్పు.
అరవోడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తూ ఉంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా?
అర్రవోడా.
Thank you, thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టామనుకుంటున్నా.
కరెక్ట్ రా, అరవడే.
ఏయ్ డే రామ్, కరయరుదు, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
Thanks రా నాయర్.
என்ன?
కారం చేత కళ్ళు తుడిచే.
అయ్యో, ఐస్లే ఐస్ పెడతా చాలు, ఐస్లే ఐస్ పెట్టు, ఐస్లే ఐస్ పెడతా చాలు. తిండి
ఐస్ కొడతాడంట్రా, పెద్ద కాశ్మీర్ లో ఉన్నట్టు ఫీలింగ్. ఏ ఐస్ అన్నాడా?
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు, అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.
నేరుగా మైథిలి రూముకు పో, గట్టిగా కౌగులించుకో. ఆ తర్వాత అంతే, మనసులాయో.
ఈ మాత్రం తెలియకుండా పెళ్లి చేస్తున్నా. నేను వెళ్ళి ఆవిడ కౌలించుకున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చి తూ అని ఊహాన్ని మమ్మేస్తే
అవన్నీ మర్చిపోయేలా కౌగిలించుకోవోయ్, తను నీలాగే.
నాలాగంటే ఫ్రెంచ్ బెల్ట్ పెట్టుందా?
ఆరు నెలలు విడిగా ఉంది కదా, వెళ్ళు నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది. గోవిందా
ఏం లేదు ఏం లేదు,
జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
నాకు తెలుసురా, స్టడీ.
వాడు పడ్డు పడగడతాడా?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటే వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడుగుతా, కడుపు చెడిపోయింది, బాత్రూమ్కి వెళ్తున్నా.
గట్టిగా అరవకండి, పిల్లాడు నిద్రపోతున్నాడు కదా.
ఏం కంగారు పడుకో, నీ కొట్టేటప్పుడే వాడికి రెండు స్పూన్లు పోసాలే.
సరే సరే, లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి.
ఏంటి ఇంత తొందరగా వచ్చేసారు?
నేను వస్తానని ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూడక వస్తే వెళ్ళక తప్పదు, వెళ్తే రాక తప్పదు. షూ షూ, ఏం చేస్తున్నారు? నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా, నన్నెందుకు షూ షూ అంటున్నారు?
నేను రాకుండా ఉండి ఉంటే
ఆ నిద్రపోయేదాన్ని.
నిద్రపోకే వచ్చేసా. ఏమిటో గుద్దుతున్నావు? ఈవేళ మంచి స్పీడ్లో ఉన్నట్టున్నావు.
ఏమండి, క్లియర్ అయిందా?
అంత క్లియర్ అయింది. ఏమిటి నెట్టేస్తున్నావు?
నేనెక్కడ నెట్టేశానండి, తడుతున్నాను కదా.
ఏమిటో నీకు మూడు చేతులు ఉన్నాయి, మెడ కింద ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి.
మందు కొట్టారు గనక మీకన్ని డబ్బులుగా ట్రిబులుగా కనిపిస్తున్నాయి.
అలాగా, నీ గెడ్డం చాలా ముద్దుగా ఉంది. నీకు గెడ్డం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మీ గడ్డం మీతోనే వస్తుంది.
సరే ఓకే, మరి మేసం
ఇంకెవడో ఉన్నాడు, తొందరగా లైట్ వేయండి.
అమ్మా నన్ను కొంచెం వదిలేయండి అమ్మా, వదిలేయండి.
పాపిష్టిదానా, ఏమిటి ఇది? ఒక రాత ఇద్దరు కృష్ణుల సినిమా ఒకే మంచం మీద చూపిస్తున్నావా?
ఏమిటి వీడి ముక్కు మొహం కూడా నాకు తెలియదు.
ముక్కు మొహం తెలియని వాడుతున్నా?
అయ్యో, అలా గట్టిగా మాట్లాడకండి.
ఏ పిల్లలు వేస్తాడన్నా నేను అలాగే అరుస్తానే. నువ్వేంట్రా అసలు మొగుళ్ళు దర్జాగా పడుకున్నావు? లే.
ఈ పాటకి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఈవేళ మీ ఇద్దరంతూ తేల్చేస్తాను చూడు.
భాస్కర్, ఏమిటి గొడవ? ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలండి, అసలు మొగుడు నేనుండగా ఇది రంకు మొండి పిలిపించుకుంది. చూడండి సార్, ముఖం దాచుకుంటున్నాడు.
నమస్తే.
పైగా నమస్కారం ఒకటి. నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా? నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను.
మీరా?
అవును సార్, మీకు ఈజీగానే ఉండొచ్చు, నాకుంటుందా? ఎంత చెడ్డ మొగుండి, మనసు చెడిపోయింది సార్.
మీ కడుపేగా చెడిపోయింది.
ఏంటండి కట్టుకున్న భార్యను అలా కొడతారు?
పెళ్లి కూడా చేసుకున్నావా?
నిన్ను ఒకసారి ఆ అమ్మాయిని అది కాదు సార్, చిన్న తప్పు జరిగిపోయిందండి.
చూసారా మీ అమ్మాయికి పెట్టేస్తాడు. తప్పు కాక రైట్ అనుకుంటున్నావా? చూడండి సార్, వీడు ఒప్పుకున్నాడు కానీ ఒప్పుకోవట్లేదు.
కాదండి, మొదటి నుంచి చెప్తాను.
మొదటి నుంచి అంటే చాలా రోజులుగా జరుగుతుంది.
మొదలంటే ఆ మొదలు కాదండి.
వీడు ఏం చేద్దాం, పోలీసులు పట్టేద్దామా?
వద్దు.
మరి అలా వదిలేమంటామండి?
ఇంట్లోంచి తన్ని తరిమేయండి.
కరెక్ట్, తరిమేస్తే తనడం కుదరదు. నిన్ను
రామ్ పాదరక్షగల్
నెత్తి మీద పట్టుకొని పట్టాభిషేకం చేయి. పాదరక్షకుల్ అంట.
ఇది ఏం గల్
షర్టు గల్ అయితే ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటుందిరా.
ఇక్క ఇప్పుడు ప్యాంటు వരും.
Pant one.
ఏంట్రా ఇది?
లోపల రామున్నాడు రా.
డోర్ ఓపెన్ చేయరా.
మెల్లిగా మెల్లిగా, చెయ్యి ఫ్రీగా లేదు, గుద్ది తెరు. ఓకే వీడి తలతో కాదురా.
ఓ సారీ సారీ.
కళ్ళు చెదిరింది.
పడుకో పడుకో.
తల తగిలింది, ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే తల పగలేదోయ్. కుడివైపు కుడివైపు.
ఎడమైతే పొరపాటు లేదు.
పెద్ద దేవదాసు, రేపు ఎంత ముఖ్యమైన రోజు, అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది.
ఎన్నడా ముఖ్యమైన రోజు?
ఇష్టు పెద్ద ఫ్లాట్లు ఒక్కడినే వదిలేసి వెళ్ళింది కాదురా, అది ఈ రోజు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో వదిలేసింది.
ఎప్పుడు వదిలి ఇప్పుడు ఎందుకు పట్టున్నారా?
పట్టుకో పట్టుకో. Eight seven six.
ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నావు?
ఫోర్ Three
రాకెట్ వదులుతాడా ఏమిటి?
Ram's birthday.
One zero. Many more happy
Maithili, Maithili ఇప్పుడే కల్లోకి వచ్చిందిరా, పంపించేయగలరా మళ్ళీ?
బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడు.
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా, బర్త్డే కనుక ఈ యొక్క రోజైనా వీడు జీలి జులిని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా. నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు. అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటలు డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు wonderful birthday gift మన రెంకసాని మరగదవల్లి అలియాస్
హలో.
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మెండా?
మీ అందరినీ మర్చిపోగలనా Nair?
Thank you thank you. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
వాటర్ లో.
నువ్వు కోటర్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో.
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి, ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుదాం, the same hotel.
Oh
Chamundi, Chamundi.
ఏంరి?
Phone తెగి.
Hello, three five four one eight five four. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ?
ఇటు చూస్తావేంటి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు, మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్గా వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా.
ఏంటి?
అది నాకు వచ్చింది.
తెలుసు కదా.
ఎలా తెలుసు?
రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు. జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో
హలో, ఛీ, కింద పెట్టవే ఫోన్.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే.
ఏంటి మీరు
పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా. ఇక్కడ చెప్పాను, ఇక్కడ పర్ణామా.
నేను ఫోన్ అనుకుని వాళ్ళని తిట్టాను మింటాండ్రికి.
అయ్యో గురువాయూరప్ప,
సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్తో మాట్లాడాలి.
ఓ అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిన్నోడు సంసారిക്കണമെന്ന്.
ఎందుకు మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు, అంతేకా?
అది మీకెలా తెలుసు?
అంతేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.